ఒక పక్క Chandrababu నాయుడు గారు లేదంటే Pawan కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఇంకా రెండు వేల ముప్పై వరకు తాము అధికారంలో ఉంటాం, రెండు రెండు వేల ముప్పై తొమ్మిది వరకు అధికారంలో ఉంటాం, ఇలా లెక్కలేసుకుంటూ ఉంటే పదేళ్ళు ఉంటాం, పదిహేను ఏళ్ళు ఉంటామని. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు బాబు ఉండేది ఇంకా నాలుగేళ్లు మాత్రమే అంటూ తాజాగా క్లారిటీ అయితే ఇచ్చేశారు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో సాధించిన ఘన విజయంతో ఇప్పుడు సరిపించుకోవడం లేదు, సంబరపడట్లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది వైపే ఆయన చూపు ఉంది, అక్కడ ఆయన ఫోకస్ ఉంది Chandrababu గారిది. అలాగే Janasena అధినేత అయితే బాబుని పదిహేను ఏళ్ళు సీఎం చేస్తామంటున్నారు. అంటే రెండు వేల ముప్పై తొమ్మిది వరకే బాబు అనేది అంత స్ట్రాంగ్ డెసిషన్ ఉంటే, తాజాగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నాలుగేళ్లే సీఎంగా ఉంటారని తేల్చిపారేశారు. ప్రజాస్వామ్యంలో అధికారం ఎవరికి శాశ్వతం కాదు అన్నారు. ఈసారి తాము ఖచ్చితంగా అధికారంలోకి వస్తామంటూ బల్లగుద్ది మరీ చెప్తున్నారు. వైసీపీకి జనాదరణ పెరుగుతోందని, అదే సమయంలో బాబుకి ఆయన కూటమికి ఈసారి ఎన్నికల్లో డిపాజిట్లు కూడా రావని Jagan జోస్యం చెప్తున్నారు. ఏం చేశారని ప్రజలు వీరికి ఓట్లు వేస్తారు అని మీడియానే ప్రశ్నిస్తున్నారు. ఏడాది కాలంలో సూపర్ సిక్స్లో ఒక్క హామీ అయినా అమలు చేశారా? ఇంటికైనా ఒక్క పథకమైనా పంపించారా? ఉన్న పథకాలను సైతం తీసేస్తున్నారు, రేషన్ వెహికల్స్ కట్ చేసేస్తున్నారు అంటూ డబ్బు మీద వ్యామోహం లేనివాడిని కాబట్టి రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలను ఐదేళ్ల పాటు నగదు బదిలీ కింద బటన్ నొక్కి ప్రజలకు అందించాను అంటూ ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లెక్క అయితే చూపించారు. తాను కీర్తి కాంక్షాపరుడిని అని, తాను చనిపోయిన ప్రతి ఇంట్లో తన ఫోటో ఉండాలని కోరుకుంటూ ఐదేళ్ల పాటు ప్రజలకు మంచి చేశాను, వైసీపీ లాంటి పాలన ఎక్కడా లేదు అంటూ చాలా గట్టిగా చెప్పగలను బల్లగుద్ది మరి అంటూ తాజాగా ఆయన చేసిన ధీమాతో కూడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి చర్చనీయాంశం అవుతున్నాయి. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం రెండు వేల ఇరవై తొమ్మిది నాలుగేళ్ళు అయితే ఆయన ఉంటారు సీఎంగా Chandrababu నాయుడు. తర్వాత Jagan సీఎం అవుతారా లేదా అనేది అప్పుడు పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. ఈ నాలుగేళ్లలో సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలంటే ఎంతసేపు Chandrababu నాయుడు గారు అమలు చేయడం చేసేయచ్చు, అమలు చేయకుండా ఉంటారా? దాంతోపాటు అభివృద్ధి అనే కాన్సెప్ట్ కూడా పెట్టుకున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నుంచే లెక్కలు వేసుకుంటున్నారు, చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు బల్లగుద్ది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా ఆయన లండన్ వెళ్ళిపోయే ముందు ఐప్యాక్ వాళ్ళతో మీటింగ్ పెట్టి అక్కడికి వెళ్ళి అదే సేమ్ అదే కాన్సెప్ట్ ఇలాగే ఈ కాన్ఫిడెన్స్ చూపించారు. మళ్ళీ మనమే అధికారంలోకి రాబోతున్నాం, why not one seventy five అని. తీరా చూస్తే ఏమైంది, ఆయన వెళ్ళి వచ్చేసరికి why not one seventy five కాదు పదకొండుకు పరిమితం అయిపోయారు ఒక్కసారిగా. అంటే రాజకీయాల్లో ఎప్పుడు ఏదో అంటారు రెండేళ్ళు నాలుగు కాదు అనేది. అలాగే ఇప్పుడు కూడా లెక్కలు ఎప్పుడు మారుతూ ఉంటాయి. కాకపోతే ఆ ధీమా ఉంటేనే కదా కేడర్లో ఆ సపోర్టు ఆ జోషు ఉంటుంది. కానీ ఫలితాలు ఎలా ఉండబోతాయి అనేది ప్రజలు వేసే ఓట్ల మీద ఆధారపడి ఉంటుంది.